Hi, hello, welcome to my channel. నేను మీ yerravaram kodalని. మనతో అట్లుంటది. మరి ఎట్లుంటది అనేది ఈ వీడియోలో చూసేద్దరు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much. నా అకౌంట్ బాగా రీచ్ అయింది. నేను అన్ని వ్యూస్కి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ thank you so much అండి. మరి ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదామా?
స్టార్ట్ చేద్దాం.
సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో పాటలు మీరు వీడియోలో షార్ట్స్ రూపంలో చూశారు. అలానే సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో ట్రిప్ వేసాం, వైజాగ్ ట్రిప్ వేసాం. మా హస్బెండ్కి అయితే రావడానికి కుదరలేదు. సో వైజాగ్ ట్రిప్ మొత్తం కంప్లీట్గా చూసండి. బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, అందరూ మిస్ అవ్వకుండా చూడండి. మా ఇంటి దగ్గర నుంచి ఉదయం 6 గంటలకి సామర్లకోట రైల్వే స్టేషన్ కి స్టార్ట్ అయిపోయాం. ఏంటి మా చిన్నపిల్ల ఒకతే ఉందని చూస్తున్నారా? బైక్ సరిపోదు కదా అని మా పెద్ద పిల్లని మా చెల్లిని ఆల్రెడీ మా డాడీ తీసుకెళ్ళిపోయారు. చలో వైజాగ్. గొల్లల మావడం నుంచి మా మేనత్త వాళ్ళ అమ్మాయి, మా బావగారు కూడా యాడ్ అయ్యారు. మా బావగారే మమ్మల్ని తీసుకెళ్తున్నారు ఈ జర్నీకి. ఈయనకైతే కుదరట్లేదు. వెళ్తున్నానని ఫీల్ అవుతున్నావా బావా అని అడిగితే, అవునే కళ్ళల్లో కనిపించకుండా కళ్ళజోడు పెట్టేశానని చెప్పారు. దెబ్బకి నేను షాక్. నా వెనకాల షాప్ లో ఒక లేస్ ప్యాకెట్ 25 రూపాయలు అంటే దెబ్బ మా చెల్లి షాక్ లో బయటకు వస్తుంది. 1 వీక్ నుంచి అడిగినా నో అన్న మా హస్బెండ్ అప్పటికప్పుడు ఎస్ అనేసరికి రాత్రి అన్న తను పొద్దున్న లేచి మేము స్టార్ట్ అయిపోయాం. అంత ఇష్టం వైజాగ్ ట్రిప్ అంటే మాకు. అందుకే టికెట్స్ అయితే లేవు, జనరల్ బోగి అయితే ఎక్కాలి. రైల్వే స్టేషన్ అంతా బాగా గాబరా గాబరా తిరుగుతున్నారు జనాలు అందరూ. లాస్ట్ కి జనరల్ బోగి అయితే ఎక్కేసాం. ఈ ట్రైన్ పేరు కూడా ఏదో అమ్మాయినేమండి, ప్రశాంతో సిద్ధాంతో ఏమో, ఏదో అమ్మాయినేమో, నాకైతే ఏం గుర్తులేదు.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా
ఏమో బ్రహ్మి సార్ మర్చిపోయాను, గుర్తొచ్చినప్పుడు కన్ఫామ్ గా చెప్పేస్తా. హే దిగండి దిగండి, విశాఖపట్నం వచ్చేసాం. రైల్వే స్టేషన్ లో దిగి అలా కొంచెం ముందుకెళ్తే ఇండియన్ ఫ్లాగ్ అయితే ఎదురుపడింది. చూడండి రెపరెపలాడితే ఎంత బాగా ఎగురుతుందో. కింద స్వచ్ఛ భారత్ అని చెప్పేసి కూడా ఉంది. వైజాగ్ రైల్వే స్టేషన్ అయితే కూడా చాలా క్లీన్ గా ఉంది. ఇదంతా చూడండి ఎంత నీట్ గా ఉందో. పక్కన ట్రైన్ చూసి మా అమ్మాయి ట్రైన్ ట్రైన్ ఎక్కచ్చు ఎక్కచ్చు అంటుంది. ట్రైన్ కాదమ్మా, భోగి జస్ట్ అలా పెట్టారు. ఇదొక భోగి, నల్ల భోగి. ర్యాపిడో డ్రైవర్ గారు జోక్స్ కి తెగ నవ్వేసాం, ఆ రేంజ్ లో ఉన్నాయి. ఇక మా అన్నయ్య ఇంటికి అయితే వచ్చేసాం. ఇదే అండి అక్కయ్యపాలెంలో ఉన్న బుద్ధాలక్ష్మి నిలయం. ఏసీ బాక్స్ కనిపిస్తుంది కదా, అదే మా అన్నయ్య ఫ్లాట్. ఇది మా అన్నయ్య ఉంటున్న స్ట్రీట్. ఇది మా చెల్లి జాను, ఇది ఇక్కడే ఉంటుంది. ప్రజెంట్ మా అన్నయ్యది దీనిది ఇక్కడే జాబు. అలసిపోయి వచ్చి అమాంతంలో పడిపోయారు. సోఫా సెట్లు గట్రా ఇరిగిపోతే ఏంటో. అప్పుడు పడుకున్న వాళ్ళు సాయంత్రం అయ్యేసరికి లెగిసామండి. ఇక rk beach కి స్టార్ట్ అయిపోవచ్చా? చలో rk beach. Vizag city evening అందాలు చూసేయండి. ప్రతి షాపు కూడా లైటింగ్స్ తో మెలమెల మెరిసిపోతుంది. పులి చూడండి రాయమెన్స్ దూకుతుంది ఎక్కుతుందో గానీ. ఈ స్తంభాలు చూడండి, వీధి పొడుక్కి లైటింగ్ తెగ చుట్టేశారు. ఈ గుడి ఏంటి అనేది నాకు తెలియదు కానీ చాలా బాగుంది గుడి. ఏ గుడి అనేది తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. బస్ బై rk beach వచ్చేసాం. rk beach చూడండి ఎంత బాగుందో, అడుగు పెట్టేసాం.
ఎక్కడా కనిపించలేదు. సరే సరే.
ఇక బీచ్ లోకి ఎంటర్ అవగానే శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అద్భుతంగా ఉంది. ఇసుకతో చాలా బాగా డిజైన్ చేశారు. బీచ్ లోకి రాగానే ఈ ఇసుకతో చేసిన విగ్రహాన్ని చూడగానే మా వాళ్ళందరికీ మా వాళ్ళు సంతోషంగా లేదు. జై హనుమాన్, జై శ్రీరామ్ అంటూ ఆయన నామాన్ని పలికారు. గుర్రాలు చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నైట్ అయిపోయింది కాబట్టి ఎక్కలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా పిల్లలు ఎక్కారు గుర్రం. ఇది 2 years back last time Vizag వచ్చినప్పుడు పిక్ rk beach లోనే. ఇక్కడ చూడండి బెడ్లైట్లు కనిపిస్తున్నాయి కదా, మా పిల్లలు అయితే 2 గంటలకి ఇచ్చి పాడేశారు 2 కొంటని. ఇక బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూల్ గా ఉంది. దావతతో అలసిపోయిన గొంతుకి కూలింగ్ వాటర్ పోసినట్టుంది. పోలిక ఎలా ఉందండి? ఈ కుర్రోళ్ళు ఎవరో తెలియదు కానీ బీచ్ లో పోయేసి బోట్ అంటున్నారు, ఎక్కడ వస్తాయో ఇలాంటి తెలియదు అట్లు. ఇక ఈ కుక్క, దీని పేరు నీతు అంట. బీచ్ లో కనిపించింది. ఇక ఆటోమేటిక్ గా పెద్ద పెట్స్ లవర్ కదా, తీసేసుకుని తెగ నడిపించేస్తుంది దాన్ని. ఆ డాగ్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంది మాతో, పిక్స్ కి బాగా కోఆపరేట్ చేసింది. ఎక్కడికి ఇలా పరిగెట్టేస్తున్నాం అనుకుంటున్నారా? కొంచెం అందరూ క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు కదా, కొంచెం దూరంగా ఉన్న ప్లేస్కి వెళ్దామని వెళ్ళాం. కొంచెం ఖాళీగా ఉంది, పిల్లలు చాలా చక్కగా ఆడుతున్నారు. సమ్మర్ లో బీచ్ కి నైట్ టైం బెస్ట్ అనిపించింది నాకు. ఇక మా పిల్లలతో చిన్న సాంగ్ కూడా వేసేసుకున్నాను. వస్తావా నాతో సమ్మర్ దాకా చూస్తావా నాతో. ఆ తర్వాత ఏంటో నాకు గుర్తులేదండి. అసలు సాంగ్ పెడదాం అనుకున్నాను, కాపీ రైట్స్ వేసేస్తారేమో అని ఆగిపోయాను. ఎవరైనా ఈ సాంగ్ విని జడుచుకుంటే నాకు సంబంధం లేదండోయ్. rk beach నుంచి బయటకు వస్తే ఈ జలకన్యలు ఎదురుపడ్డారు.
ఒకప్పుడు మా అక్క జలకన్య అనేది, ఇప్పుడు జలజల తయారైంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
వాట్సాప్ రే, how are you?
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
rk beach కి ఆపోజిట్ గా ఉన్న రోడ్డు మీద మత్స్యదర్శిని అనేది ఉంటుంది. దానికి ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకైతే 80 రూపీస్, చిన్న వాళ్ళకైతే 40 రూపీస్. మాకైతే టైం లేక మేము వెళ్ళలేదు. ఇలా కొంచెం ఎదురుకు వెళ్తుంటే ఇవన్నీ కనిపిస్తున్నాయి. చూడండి ఆ బొమ్మలు ఎంత బాగున్నాయో. ఈ రోడ్డు పొడవునా ఇలా సబ్మినార్ వెళ్లేంత వరకు కూడా విగ్రహాలు ఉంటాయి. ఈ విగ్రహం ఏంటో ఇంకా ఓపెన్ చేయలేదు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఇలా ప్రతి రోడ్డు పొడవునా చాలా విగ్రహాలు. ఎగ్జిబిషన్ బయట ఈ డ్రాగన్ ఉంది. ఎంటర్ అవగానే మాలాంటి ఫోటోలు తీసుకునే వాళ్ళకి అన్నట్టుగా డెకరేట్ చేసి పెట్టారు. చాలా బాగుంది ఎగ్జిబిషన్ లోపల. ఈ ఎగ్జిబిషన్ కి ఇది చాలా బాగుంది. బటర్ఫ్లై ప్రతి ఒక్కరు ఫొటోస్ అయితే దిగేసాం. ఇక్కడ డ్రాగన్ పోజ్ అయితే ఇచ్చేసాం. తాజ్ మహల్ చూడండి, బయట ఎంట్రీలో ఒక తాజ్ మహల్ ఉంటుంది. లోపలికి వచ్చేసరికి ఈ తాజ్ మహల్ I love Vizag అని నేమ్ తో ఉంది. ఇక్కడ చాలా బాగుంది.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేనే కాదు, అలా ఫోటో తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళారు. మా పిల్లలు చూడండి, రియల్ తాజ్మహల్ అన్నట్టుగా ఫీల్ అయ్యారు. లోపలికి వెళ్ళిపోయి ఆడడం, ఒక స్తంభం చుట్టూరు నుంచి మరో స్తంభం చుట్టూరు తిరిగారు. తాజ్మహల్ ఈ కలర్ లో కూడా చాలా అందంగా ఉంది. సర్లేండి, ఇలాంటిదన్నా చూసానన్న ఫీలింగ్ ఉంది. ఇక లోపలికైతే వచ్చేసాం. మా పిల్లలు అన్నిటిని ఒక లుక్ వేసి పెద్ద జెయింట్ వీల్ ఎక్కుదాం అన్నారు. సరే పదా ఎక్కుదాం అంటున్నారు. వీళ్ళు ఎక్సైట్మెంట్ ఎందుకు కదా ఎక్కించాను. rk beach దగ్గరలో ఉన్న ఈ తాజ్మహల్ ఎగ్జిబిషన్ లో షాపింగ్ చేయడానికి అన్ని ఐటమ్స్ ఉంటాయి, మీరు వెళ్ళి చూసేయండి. చూసారు కదండి, టైం 10:22 అయింది. ఇంటికైతే వెళ్ళిపోతాం. అలానే నా బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Bye bye.